తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వెనిజులాపై యుద్ధానికి అమెరికా సిద్ధమవుతోంది. సరిహద్దులో భారీగా యుద్ధ విమానాలను మోహరిస్తోంది. వెనిజులా అధ్యక్షుడు మదురోను పదవి నుంచే తొలగించాలనే లక్ష్యంతో కవ్వింపు చర్యలు కొనసాగుతున్న పరిస్థితుంది. డ్రగ్స్ స్మగ్లింగ్కు అతడే కారణమని చెప్పి అమెరికా భావిస్తోంది. వెనిజులాపై ఆధిపత్యం చలాయించాలని అమెరికా ప్రయత్నం చేస్తోంది. దాంట్లో భాగంగానే వెనిజులాపై యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్లాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భావిస్తూ ఉన్నాడు. అమెరికా వెనిజులా మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరుకుంటున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను పదవి నుంచి తొలగించాలన్న లక్ష్యంతో సరిహద్దులో 10 F-35 యుద్ధ విమానాలను మోహరించిన పరిస్థితుంది. ఈ చర్యతో ఇరు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. అమెరికా ఆరోపణల ప్రకారం వెనిజులా అధ్యక్షుడు మదురో ఎవరైతే ఉన్నారో అతను అమెరికాలోకి డ్రగ్స్ స్మగ్లింగ్కు ప్రధాన కారకుడని, అందుకే డ్రగ్స్ కార్టెల్స్పై సైనిక దాడులు జరపాలని అమెరికా భావిస్తోందని సమాచారం. ఇక వెనిజులా డ్రగ్స్ కార్టెల్స్ ద్వారా అమెరికాలోకి భారీ స్థాయిలో అక్రమంగా డ్రగ్స్ రవాణా అవుతున్నాయని అమెరికా ఆరోపణ చేస్తోంది. ఈ అక్రమ రవాణాకు మదురో ప్రభుత్వం పరోక్షంగా సహకరిస్తోంది. ఎవరైతే డ్రగ్స్ అక్రమంగా సరఫరా చేస్తున్నారో, అక్రమ స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో డ్రగ్స్ స్మగ్లర్స్, వాళ్ళకి పూర్తిగా వెనిజులా సహకరిస్తోంది. కాబట్టి వాళ్ళ ఆట కట్టించాలంటే, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా వెనిజులా అధ్యక్షుడు సహకారం అందజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది ఒక సైనిక చర్య చేస్తేనే వెనిజులా దారిలోకి వస్తుంది, లేకపోతే దీన్ని కట్టడి చేయలేమని అమెరికా భావిస్తోంది. ఈ ఆరోపణలు కేవలం సాకు మాత్రమేనని వెనిజులా చెప్తోంది. వెనిజులాలో ఉన్నటువంటి అపారమైనటువంటి విలువైన చమురు నిల్వలు, పెద్ద ఎత్తున వెనిజులాలో చమురు నిల్వలు ఉన్నాయి. వాటిని దోచుకోవటం కోసం అమెరికా ఈ విధంగా కుట్ర చేస్తోంది అంటూ చాలామంది మేధావులు, పరిశీలకులు కూడా దీన్ని గమనించిన వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. వెనిజులాలో ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలున్న దేశాల్లో ఒకటిగా ఉంది. దీని మీద ఎప్పటి నుంచో అమెరికాకు దాని మీద కన్ను పడింది, వెనిజులా మీద ఆధిపత్యం చలాయించాలని. ఎందుకంటే అక్కడ చమురు నిక్షేపాలు పెద్ద స్థాయిలో ఉన్నాయి కాబట్టి దాని మీద అమెరికా కన్ను పడింది కాబట్టి వెనిజులా మీద ఆధిపత్యం కోసం ప్రయత్నం చేస్తోంది. ప్రస్తుతం ఉన్న రాజకీయ ఆర్థిక సంక్షోభం అమెరికాకు అవకాశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. డ్రగ్స్ అక్రమ రవాణా అనేది కేవలం ఒక సాకు మాత్రమే. వెనిజులా ప్రభుత్వం మార్పుకు అలాగే చమురు వనరులపై నియంత్రణ సాధించడానికి అమెరికా ప్రయత్నిస్తోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ పరిస్థితులు ఇరు దేశాల మధ్య ఘర్షణకు దారితీసే అవకాశం కనిపిస్తోంది. అంతర్జాతీయ సమాజంలో ఒక ఆందోళన కనిపిస్తోంది. ఎందుకంటే యుద్ధాలు చేసుకునే దేశాల సంఖ్య పెరుగుతోంది. ఇప్పుడు అమెరికా, వెనిజులా కూడా యుద్ధ రంగంలోకి దిగితే పరిస్థితులు మరింత ఆందోళనకరంగా ఉంటాయని చెప్పి భావన కనిపిస్తోంది.
ఒకవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని యుద్ధాల్ని నేనే ఆపేశాను, ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా ఆ రెండు దేశాల మధ్య చొరబడి వాళ్ళ మధ్య శాంతి చర్చలు జరిపి అన్ని యుద్ధాలు నేనే ఆపుతున్నాను, నాకు శాంతి బహుమతి కావాలంటాడు. మరొకవైపు ఈ విధంగా యుద్ధాల మీద, ఈ దేశాల మీద యుద్ధాలకు కూడా రంగంలోకి దిగే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ ద్వంద్వ నీతి, ద్వంద్వ ప్రమాణాలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వెనిజులా మీద యుద్ధం చేయాల్సిన పరిస్థితి యాక్చువల్గా లేదు. కానీ వెనిజులాలో ఉన్నటువంటి విలువైన చమురు నిక్షేపాలు ఉన్నాయి కాబట్టి ఎప్పటి నుంచో దాని మీద అమెరికాకు కన్నుంది కాబట్టి అక్కడ ప్రభుత్వం మార్పు చేయాలి. ఎందుకంటే అక్కడ కొంత రాజకీయంగా ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బందికర పరిస్థితులు అక్కడ ఉన్నాయి కాబట్టి ఈ ప్రస్తుత పరిణామాలు మనం క్యాష్ చేసుకోవాలి, అక్కడ ప్రభుత్వాన్ని మార్పు చేయాలి, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి చమురు నిక్షేపాల మీద మనం ఆధిపత్యం కొనసాగించాలి, చమురు మీద అక్కడ ఉన్నటువంటి విలువైన చమురు మీద మనం నియంత్రణ కలిగి ఉండాలి. ఈ ఉద్దేశంతోనే అక్కడ యుద్ధానికి కాలు దువ్వుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేగాని అమెరికాలోకి వెనిజులా నుంచి స్మగ్లర్స్ వస్తూ ఉన్నారు, డ్రగ్స్ ఇక్కడ ఇష్టం వచ్చినట్టుగా రవాణా చేస్తూ ఉన్నారు, అమెరికాలో పూర్తిగా డ్రగ్స్ మాఫియాకి వెనిజులానే కారణం, వెనిజులా ఉన్నట్టు స్మగ్లర్సే కారణం, దీనికి అక్కడ అధ్యక్షుడు వంతపాడుతూ ఉన్నాడు, అక్కడ అధ్యక్షుడు సహకారం అందించి ఈ విధంగా అమెరికాలోకి అక్రమ డ్రగ్స్ సరఫరా కొనసాగే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు అంటే ఇది కేవలం ఒక సాకు మాత్రమే. దీన్ని ముందు పెట్టి యుద్ధం చేస్తూ ఉంటాడు. కానీ ఇది అసలు కారణం కాదు. అక్కడ విలువైనటువంటి చమురు మీద డొనాల్డ్ ట్రంప్కి కన్ను పడింది కాబట్టే యుద్ధానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నాడు. 10 F-35 యుద్ధ విమానాలు కూడా సరిహద్దుల్లో మోహరించినటువంటి పరిస్థితి ఉంది. ఏ క్షణమైనా సరే అక్కడ అవకాశం చూసుకుని యుద్ధం చేసే పరిస్థితి ఉందని చెప్పి చర్చ జరుగుతోంది. సో డెఫినెట్గా కొన్ని యుద్ధ మేఘాలు అయితే కమ్ముకునే పరిస్థితి కనిపిస్తుంది, ఒక ఆందోళన కనిపించే పరిస్థితి ఉంది. ఏ క్షణం ఏం జరుగుతుందో ఒక భయాందోళన వ్యక్తమవుతుంది. సరే, దేశాల మధ్య యుద్ధాలంటే ఆధిపత్యం కోసం, ఇంకొకటి కోసం, వాళ్ళ యుగోలు సాటిస్ఫై చేసుకోవడం కోసం ఈ విధంగా యుద్ధాలు చేస్తుంటారు. కానీ అంతిమంగా నష్టపోయేది అక్కడి స్థానికులు, అక్కడ ప్రజలు. అక్కడ ప్రజలు కూడా చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు పూర్తిగా కోల్పోయే పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్గా యుద్ధం చేసే ముందు ఆలోచన చేయండి, యుద్ధం చేసే ముందు అక్కడ వాస్తవ పరిస్థితులు తెలుసుకోండి, ప్రజలని అమాయకులను ప్రజలను ఇబ్బంది పెట్టకుండా అని చెప్పి చాలామంది అంతర్జాతీయ పరిశీలకులు, మేధావులు దీని గురించి మాట్లాడుతున్న పరిస్థితి. మరి డొనాల్డ్ ట్రంప్ తను అనుకున్నది మొండిగా చేస్తాడా? వెనిజులా మీద యుద్ధం ప్రకటించి కథన రంగంలోకి దిగుతాడా? లేదంటే మరొక ఆలోచన చేస్తాడన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది.